హలో ఎవ్రీవన్, నేను మీ Sikkolu_devotee శ్రావణి. ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలో 7 రోడ్ జంక్షన్ దగ్గర ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంకి అయితే వచ్చేసానండి. ఈ ఆలయం యొక్క స్థల పురాణంకి వచ్చేటప్పటికి 1940 నుంచి 1941వ సంవత్సరం మధ్య కాలంలో ఆలయ వ్యవస్థాపకులైన కీర్తిశేషులు మచ్చ లక్ష్మీనారాయణ గారికి స్వప్నం నందు అందు నదిలో ఒక తొట్టి అందు 9 సంవత్సరముల వయస్సు గల ముగ్గురు ఆడపిల్లలు ప్రయాణం చేయించున్నట్లు, అలానే వారు ముగ్గురు మూడు రంగుల దుస్తులు ధరించి ఉన్నట్లు, వారు అతనితో మా ముగ్గురును ఎర్రగౌను ధరించి ఉన్న పిల్లను దుర్గాదేవి స్థానమందు, పచ్చగౌను ధరించి ఉన్న పిల్లను లక్ష్మీదేవి స్థానమందు, తెల్లగౌను ధరించి ఉన్న పిల్లను సరస్వతీదేవి స్థానమందు నిలిపి ఉంచి పూజించమని తెలిపి అంతర్ధానం అయ్యారంట. వచ్చిన స్వప్నం శుభసూచకమని తలచి ఆ ముగ్గురు దేవతలను ప్రతిష్ఠించడం జరిగింది. అయితే త్రిశక్తి స్వరూపం గల ఈ దేవాలయం మన జిల్లాలో మరి ఎక్కడా లేదు అని చెప్పచ్చు. అలానే ఈ ఆలయంలో శ్రావణ మాసపు శుక్రవార పూజలు, అలానే దేవి నవరాత్రులు, ప్రతి శుక్రవారం జరిగే నిత్య పూజా కార్యక్రమాలు ఘనంగా జరుగుతాయండి. ఈ టెంపుల్ని మీరు కూడా విజిట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో చేసేయండి. Thank you for watching. Bye.